Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 23వ కీర్తన 2వ వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము 23వ కీర్తన 2వ వాక్యాన్ని చదువుదాం. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క అధ్యాయము మనందరికీ కూడా సుపరిచితమే, నిజమేనండి. మరి ఈ యొక్క అధ్యాయము మరి ఎంతగానో మనము మరి చూడకుండా కూడా చెప్పగలము. అంతేకాదు, పలుమార్లు కూడా ఈ యొక్క వాక్యాలను మనము ధ్యానించుకుంటూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాట ద్వారా మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. చూడండి, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి ఎవరు అయినా మరి ఎవరిని ఎవరు పరుండ చేస్తున్నారు అని మనం ఆలోచించినప్పుడు మన ప్రభు అయినటువంటి మన యేసయ్య మనలను ఆయన మరి సంఘము అనబడుతున్నటువంటి మనలను ఆయన పచ్చిక కలిగిన చోట్లకి ఆయన మనల్ని నడిపిస్తున్నాడంట. హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనించండి, మరి ఎవరికి ఆయన కాపరిగా ఉంటాడు? దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అంటే ఎవరైతే ఆయనను కాపరిగా మరి ఆయనకు వీరు గొర్రెలుగా ఉంటారో, నా కాపరి నా దేవుడు, నా కాపరి నా యేసయ్య, ఆయన ప్రకారంగా నేను నడుచుకుంటాను, ఆయన ఏ యొక్క మార్గము గుండా నన్ను నడిపిస్తాడో ఇదిగో నేను ఆ మార్గం గుండా నడుస్తానని వారి జీవితాలను దేవునికి అప్పగించుకుంటారో, వాళ్ళ బ్రతుకును దేవునికి అప్పగించుకుంటారో వారిని ఆయన పచ్చికలోనికి నడిపిస్తాడండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, కొదువ లేనటువంటిదండి, సమృద్ధి కలిగిన చోటండి. చూడండి, అక్కడే పరుండ చేస్తాడంట. అంటే ఆ పచ్చికలో ఆ యొక్క తను మేపుతున్నటువంటి గొర్రెలు పరుండుకొని నా దేవుని బిడ్డలారా సమృద్ధి అయినటువంటి ఆ ఆహారం కానీ సమృద్ధి అయినటువంటి ఆ జీవంలోనికి తన కాపరైనటువంటి ప్రభు తన ఆత్మలను నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ రోజున నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి నీ దేవుని పట్ల మరి నీ కాపరైనటువంటి నీ దేవుడు నిన్ను కూడా ఆ రీతిగా సమృద్ధి కలిగిన చోట్లకి ఆయన నడిపించడానికి ఇష్టపడుతూ ఉంటే మరి ఆయనకి మనం అప్పగించుకోవాలండి. ఆయన వాక్యానికి మనం అప్పగించుకోవాలి. ఇదిగో మన కాపరి అయినటువంటి మన ప్రభు ఏ మార్గములో అయితే మనల్ని నడిపిస్తున్నాడో ఆ మార్గానికి మనం అప్పగించుకున్నప్పుడు ఆయన మనల్ని పచ్చిక కలిగినటువంటి స్థలంలోనికి తీసుకొని వెళ్తాడు, సమృద్ధి కలిగిన స్థలంలోనికి తీసుకొని వెళ్తాడు, జీవము కలిగినటువంటి స్థలంలోనికి మనల్ని ఆయన నడిపిస్తాడు. నా దేవుని బిడ్డలారా, మన ప్రాణానికి ఎంతో నెమ్మది, ఇదిగో మన ఆత్మకాడ ఎంతో సేద తీర్చబడుతుంది. కనుక వాక్యాన్ని వింటూ ఉన్నటువంటి నా దేవుని బిడ్డలారా, మరి నీవు నీ కుటుంబం కూడా ఆయన నడిపిస్తున్నటువంటి మార్గములో నడిపించబడేటువంటి గొర్రెలుగా ఉండుటకు మరి ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఈ ఉదయ కాలమందు నీ మాటలు వినటానికి నైనా మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి స్తోత్రాలు. మరి ముఖ్యంగా అయా నా తండ్రి మమ్మల్ని నడిపించు దేవా. అయా మాకు నా తండ్రి అయ్యా ప్రధాన కాపరిగా ఉండి నైనా మమ్మల్ని మీరు నా తండ్రి అయా సమృద్ధిలోనికి పచ్చికలోనికి మీరు నడిపించమని, శాంతి కలిగిన జలముల యొద్దకు నాయన మమ్మల్ని మీరు నడిపించమని మీ చేతికి అప్పగించుకుంటూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.